చిట్టి చిట్టి కోడి పిల్లల కింద మనం తెచ్చుకున్నవి ఇప్పుడు పెద్ద అయిపోయి మన ఇంట్లో మొక్కలు పీకేస్తూ నానా పెంట చేసేస్తూ గోల చేసేస్తూ ఉంటే ఒక పక్కన కోపం వచ్చేసినా కానీ భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మా చిరు రోజాలండి, చిరు చిట్టి కోడిపిల్ల కింద మా ఇంట్లో వచ్చింది. ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని పెద్ద గెద్దలాగా తయారైంది. వెనకాల చిన్నగా కూత వినిపిస్తుందండి. అవి బయటికి వెళ్ళిపోవాలి అంటే అలా కోస్తాయండి. అప్పుడు ఇంకా బయట వదిలేస్తాం వాటిని. పాపం ఎంతైనా ఆ లోపల ఓపెన్ ఏరియాలోనే తిరిగినా ఈ పెద్దగా వాటికి నచ్చినట్లుగా తిరగడం అనేది వేరే విషయం కదండి. అందుకని మా జాగ్రత్తలో మేము ఇలా చిన్న చిన్న మొక్కల మీద బకెట్లు, ఇలాగే ట్రేలు ఇవన్నీ వేసుకుని కప్పెట్టుకునండి. అప్పుడు వీటిని వదిలేస్తాం అనమాట. వదిలేయడం అంటే ఏమీ లేదండి, అది జస్ట్ ఆ నెట్ అలా పైకి లాగడమే. చూసారు ఈ మొక్కలు అప్పుడే వచ్చిందో లేదో బీర మొక్క పీకేసింది. అందుకనే ముందు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుని నేను వదులుతాను. ఈ లోపు 1-2 మర్చిపోతాం కదండి, అవి చాలు, అవి సెకండ్ల మీద పీకేయడానికి. చూడండి ఆ చిన్న హోల్ కింద చేసాం కదా, దాంట్లోంచి కాసేపు తిరిగాక మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి, మళ్ళీ బయటకు వస్తాయి. ఈ ఎండలు అదిరిపోతున్నాయి కదండి, మరి వీటికి కూడా చల్లచల్లగా ఉండడం కోసం పుచ్చకాయ మొక్కలండి. ఆ పుచ్చకాయ మొక్కలు తింటాయండి, ఆ తెల్లగా ఉన్న ఆ పెచ్చు తింటాయి, అప్పుడప్పుడు గింజలు కూడా తింటాయండి. పెద్దగా ఇష్టపడవు గింజలు, కాకపోతే అవి తింటే తింటాయి లేకపోతే లేదు అన్నట్టుగా వేస్తూ ఉంటాం అన్నమాట. ఆ ఎర్రగా ఉన్న మొక్కలు తీసుకుని ఎంత ఇష్టంగా తినేస్తున్నాయో చూడండి. ఆ జ్యూసీ జ్యూసీగా నీళ్ళు కూడా వదిలేసామనుకోండి, ఆ నీళ్ళు కూడా తాగుతూ చక్కగా తింటాయండి. ఆ రోజే చూసారా, చక్క పైకెత్తుకుని ఆ నీళ్ళు తాగుతుంది, ఓ మొక్క తింటుంది. వీటికి నచ్చితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తే తింటాయండి. అదే పుచ్చకాయ ముక్క నేను వరుసగా 4 రోజులు పెట్టాను అనుకోండి, మళ్ళీ ముట్టుకో. పిల్లల్లాగే ఆ పిల్లలు ఏదైనా ఇష్టపడుతున్నారు కదా అని సేమ్ అదే పెట్టామనుకోండి, పిల్లలు తినరు కదా. మా కోళ్ళు కూడా అంతేనండి, ఏవో ఇష్టంగా తింటున్నాయి కదా అని చెప్పేసి పదే పదే అవే పెడితే మాత్రం ఇంకేం లేదు, తినవు. చక్కగా కింద పడ్డవి కూడా ఏరుకుని ఎంత హాయిగా తింటున్నాయండి. ఈ పుచ్చకాయ ఇంచుమించు మనకి ఈ ఎండాకాలం కాబట్టి అండి, ఎండాకాలం అన్నాళ్ళు మేము వారానికి 2-3 సార్లన్నా వాటికి పుచ్చకాయ పెట్టడానికి చూస్తాము. సీజన్ కూడా చూసుకునండి, మరి వర్షాల టైము మరి చలికాలంలోనూ మనం అవాయిడ్ చేయడమే మంచిది. ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి కదండి, మనమే తట్టుకోలేకపోతున్నాము. అందులో పాపం కోళ్ళకి ఈ ఎండాకాలం చాలా అసలు వేడికి తట్టుకోలేకండి చనిపోతూ ఉంటాయి కూడా, గుంపులు గుంపుల కింద. అందుకని చెప్పేసి మనం ఏదన్నా నీడ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇలాగ చల్లగా ఉండే కర్బూజా అని పుచ్చకాయ అని ఇలా ఏవో ఒకటి ఇస్తూ ఉండాలండి. అప్పుడేవి ఆ ఎండ వేడికి బ్యాలెన్స్ అవుతాయన్నమాట. కోళ్ళు పుచ్చకాయని ఇష్టంగా తింటాయన్న విషయం నాకు ఎలా తెలిసిందంటే, కృషి విజ్ఞాన కేంద్రం నుంచి మా చిరుని తీసుకొచ్చినప్పుడు అండి, అక్కడ వందల్లో కోడి పిల్లలు ఉన్నాయి. వాటిలన్నిటికీ చిన్న చిన్నగా పుచ్చకాయ ముక్కలు పెడితే అవన్నీ ఇష్టంగా తింటున్నాయి అన్నమాట. ఇవి చూసారా మా చిరు ఎలా వింటుందో నా మాటలన్నీ.
అంటే మా చిరు చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తున్నాయేమో దానికి. అలాగా ఆ పుచ్చకాయ ముక్క పెట్టానండి. ఆ కోడి పిల్లలన్నింటినీ మేము ఇంటికి తీసుకొచ్చాము. వాటిల్లో చిరు ఒకటి మిగలడం, దానికి చిరంజీవి అని పేరు పెట్టడం, ఇవన్నీ పాత వీడియోలో మీకు చెప్పాను కదండి. అన్నీ చక్కగా జాగ్రత్తగా వింటుంది మా చిరు. ఇక వీటి ఫ్రెండ్ పిల్లి, ఇక్కడ చూడండి చక్కగా మెట్ల మీద ఎంత హాయిగా మాకు దారికి అడ్డమైనా కానీ లెక్క లేకుండా పడుకుని చూడండి. నేను సౌండ్ చేశాను ఏమైనా లేస్తుందేమో అని, ఏమీ లేదండి. పచ్చిరి తలకాయలు, చేప తలకాయలు ఇవన్నీ తినడానికి మాత్రం చక్కగా తయారవుతుంది. ఇవన్నీ ఒక జట్టు అండి. మా చిరు, రోజా, ఆ బబ్బులు ఉన్నప్పుడు కూడా పిల్లలతోటే ఉండేది. అది కూడా మంచి ఫ్రెండ్షిప్ చేసుకుంటా. కొంచెం గట్టిగా సౌండ్ చేసేసరికి కళ్ళు ఇప్పి చూస్తుంది, ఆ లేవాలా మానాలా అని. ఈ పిల్లుల్లో మళ్ళీ నల్ల పిల్లులు రెండు ఉన్నాయండి. ఇంకా పొమ్మని గట్టిగా అదిలించానమాట. చూడండి ఎలా వెళ్ళిపోయిందో. వెళ్ళిపోయింది కూడా పూర్తిగా ఏం వెళ్ళదండి, అక్కడే కూర్చుంటుంది గట్టు మీద. ఈ పిల్లుల వల్లేనండి మాకు ఉడతలో కిడతలో ఏమీ రాకుండా ఉంటున్నాయి. ఇక మా చిరు పుచ్చకాయ సంగతి ఇదిగోండి. ఈ పుచ్చకాయలు ఇటువంటివి పెట్టినప్పుడు మాత్రం ఆ పిల్లులు ఏమీ రావండి, ఆ పక్క నుంచి అలా వెళ్ళిపోతాయి అంతే. మొదట్లో మా చిరుకి పుచ్చకాయ మాత్రమే పెట్టేవాళ్ళం అండి. ఆ తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు చేసాము. ఇక పుచ్చకాయే సేమ్ అదే అయితే బోరు కదండి వాటికి, అందుకని కర్బూజా. ఆ కర్బూజా కూడా చక్కగా ఒక కొబ్బరి చిప్పలాగా దాన్ని చేసేసండి. మధ్యలో గుజ్జు అంతా తీసేసి ఆ కొద్దిగా గుజ్జు వాటి కోసం ఉంచి గింజలు ఉంచేసానండి. ఆ జ్యూస్ కొంత వేసేసరికి గింజలు అంటే మహా ఇష్టం అండి. కర్బూజా గింజలు సెకండ్ల మీద తినేస్తాయి. మా రోజా పొట్ట నిండిపోయినట్టుంది, ఇంక తిరుగుతుంది. ఎండాకాలం కదండి, ఎండలు అదిరిపోతున్నాయి. అందుకని మధ్య మధ్యలో నేల తడుపుతూ ఉంటామండి. నైటు మొక్కలకి వాటరింగ్ అది చేస్తాం కదండి, అంటే చల్లబడ్డాక వాటరింగ్ చేసినప్పుడు ఈ ఏరియా అంతా కూడా తడిపేస్తూ ఉంటామండి. ఎందుకంటే ఈ కోళ్ళకి ఈ వేసవి ఎండలు తట్టుకోలేవండి అవి. అందుకని పైన ఈ మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే అప్పుడప్పుడు మబ్బులు మేఘాలు వస్తున్నాయి, అదే మళ్ళీ ఎండలు వచ్చేస్తున్నాయి. ఇలా ఉంటుందండి వాతావరణం. అందుకని ఇలా అవి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం పుచ్చకాయ, కర్బూజా ఇటువంటివి ఇవ్వడం, అలాగే అవి తాగే నీళ్ళల్లో కూడా లివో 52 యాడ్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటున్నాము. ఇంకా మజ్జిగ లాంటివి ఏమీ ఇవ్వట్లేదులేండి. ఇదిగోండి ఇంకొక గిన్నె రెడీగా ఉంది. ఇంక ఇవి పెద్దగా ఇష్టపడట్లేదు కాబట్టి ఈవేళ అయిపోయింది కాబట్టి ఇంక ఇది నేను జాగ్రత్త పెట్టేసండి, ఫ్రిడ్జ్లో ఉంచేస్తాను. రేపు మళ్ళీ మార్నింగ్ పెడతానండి. ఇదిగోండి ఇలా గింజలు, జ్యూసు ఇవన్నీ వేసి పెడతానన్నమాట. పెట్టడంతో చాలా ఇష్టంగా తింటాయి. వాటి పొట్ట ఎంత అండి, అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ, మరీ ఒకటేసారి వరుసగా అన్నీ పెట్టేసామనుకోండి అది ఫ్రెష్నెస్ పోతాయి, వాటికి కూడా ఇబ్బంది అవుతుంది కదా. కొంత జ్యూస్ వదిలేసింది. అందుకని ఇంక నేను ఈ వేరే ఉంది కదండి చెక్క, ఆ వేరే చెక్క ఇంక నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఫ్రిడ్జ్లో పెట్టినవి ఆ పళంగా వెంటనే డైరెక్ట్గా మనం వేయకూడదండి. కొంత ఎంతో కొంత ఆ కూలింగ్ అంతా పోయాకే మనం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అవి చెప్పుకోలేవు కదండి ఏ ఆరోగ్య ఇబ్బంది వచ్చినాను. ఇప్పుడు ఫారం కోళ్ళు ఉన్నాయనుకోండి, అవి అయితే చాలా సెన్సిటివ్. వాటికి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుచ్చకాయ, ఇడ్లీ రవ్వ ఇవన్నీ ఇవ్వాలండి. ఇదిగోండి మా బబ్లు మాత్రం ఫారం కోడిపిల్ల అండి. చిన్ని కోడిపిల్ల కింద వచ్చింది. 3 వచ్చినాయి, మూడిట్లు ఇది మిగిలింది. చాలా ఫన్నీగా ఉంటాయండి. షార్ట్స్ వీడియోలు చాలా పెట్టాను ఈ బబ్లు చిన్నప్పుడు, చాలా సరదాగా ఉంటాయి ఆ వీడియోలు. ఆ చిరు రోజాలు నాటుకోడి వెరైటీకి చెందినవేనండి. చిరు అయితే గిరిరాజా కోడి, అలాగే రోజా చెంచుకోడి అండి. ఇవి రెండు కూడా కొంచెం అంటే చిరు పూర్తిగా నాటుకోడని చెప్పలేం కానీ అంటే క్రాసింగ్ అటండి ఫారెన్ కోడితోటి. ఈ గిరిరాజా కోడి గుడ్లు అవి ఎక్కువ పెడుతుందటండి. అందుకని చెప్పేసి ఎక్కువ పెంపకానికి వాటికి ఇవే ప్రిఫర్ చేస్తారటండి నాటుకోళ్ళ కింద. ఇక చెంచుకోడి గురించి ఇది ఏనాటి నుంచో ఉన్న పాత వెరైటీయేనండి. ఆ ఏకలవి డిఫరెంట్గా ఉండడం వీటిలన్నిటితోటి ఇది కూడా గుడ్లు అవి బాగా పెడుతుందటండి. ఆ గుడ్ల సంగతి ఎలా ఉన్నా కానీ ఈ రెండు కూడా మాకు మంచి కాలక్షేపం అండి. ఈ గుడ్లు ఇవన్నీ కూడా మేము మొదట్లో తినడానికి ఇష్టపడే వాళ్ళం కాదు, మెల్లగా అలవాటు పడ్డామండి. ఇదిగోండి మామూలుగా అయితే ఫారం కోడి గుడ్డు పెద్దగా ఉంటుంది కదా, దానికంటే కొంచెం చిన్నగా ఉంటాయండి ఈ నాటుకోడి గుడ్లు. ఈ రెండు కోళ్ళు కూడా ఒకటే కలర్లో పెడతాయండి గుడ్లు మా చిరు రోజాలు. పోషకాల పరంగా ఫారం కోడిగుడ్డు కంటే నాటుకోడిగుడ్డు మంచిదని అంటారు కదండి. ఏమోండి ఆ గుడ్ల కోసం కాదు, ఏదో మా సరదా కోసం పెంచుతున్నాను. అటువంటిది ఈ రెండిట్లో ఏది పెట్టిందో తెలియదు కానీ చిట్టి గుడ్డు అండి, గోళికాయ కంటే కొంచెం పెద్దగా ఉంది. మాకు భలే సరదాగా అనిపించింది, అందుకని దాన్ని అలాగే ఉంచామన్నమాట. ఇదండి. ఇక వీటికి వాటర్లో ఈ లివో 52 మాత్రం రెగ్యులర్గా వేస్తాము. ఏ సీజన్ అయినా సరే ఈ లివో 52 2-3 చుక్కలు వేసి కానీ మేము నీళ్లు పెట్టమండి వాటికి. మనం ఎంతో కొంత కేర్ తీసుకోకపోతేనండి వాటికి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. కాబట్టి మనం ఇలాగ ఏదైనా పెంపుడు జీవులు అంటే ఇటు కోళ్ళు కావచ్చు, తాబేళ్ళు కావచ్చు, ఏదైనా సరే మనం వాటికి ఇచ్చే ఆహారం మాత్రం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలండి. గంటలు మాత్రం రోజు రెగ్యులర్గా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ గంటలే వేస్తామండి. చిన్న చిన్న ప్లాస్టిక్ గిన్నెల్లో పెట్టేసి వేస్తాం అన్నమాట. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేరే వేరే ఏదో ఒకటి ఆకుకూరలని, లేదంటే పచ్చిరి తలకాయలు, చేప తలకాయలు ఇలా ఏవో ఒకటి ఇస్తూ ఉంటాము. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చేస్తాయండి, క్లిప్పులు పెట్టేస్తాం అనమాట. ఆ తెర ఎత్తేసి పెట్టేస్తే ఓహో ఇంక మనం బయటకు వెళ్ళిపోవచ్చు అనుకుని చక్కగా బయట తిరగడం స్టార్ట్ చేస్తాయి. ఈ మొక్కల ఏరియా అంతా తిరుగుతాయండి. ఇదివరకైతే మేడెక్కేయడం ఇవన్నీ చాలా చాలా చేసేసేవి. మీకు షార్ట్ వీడియోలో చాలా ఉంటాయి. ఆ కుండీలన్నీ ఆ మట్టి తవ్వేయడం, మొక్కలు పీకేయడం ఇవన్నీని. ఇదిగోండి ఇప్పుడు ఈ ఏరియాకే పరిమితం అయిపోతున్నాయి. ఇవి కూడా పెద్దవి అయిపోతున్నాయి కదండి, బుద్ధిమంతులు అయిపోతున్నట్టున్నాయి.
పిల్లలు చిన్నప్పుడు చేసినంత అల్లరి పెద్ద అయ్యాక చేయరు కదా, అలాగా మా చిరు కూడా పెద్ద అయ్యే కొద్దీ బుద్ధిమంతురాలు అయిపోయినట్టు ఉందండి. ఇటు ఇటే తిరుగుతున్నాయి. రోజా ఏమో అటు పక్కకున్నట్టుంది. కాసేపు తిరగండి, ఇంకా ఈ సిట్అవుట్ పైకి వచ్చి కూర్చుంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్కసారి వెళ్ళిపోతాయి, అవే వెళ్ళిపోతాయి, లోపలికి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి కూర్చుంటే ఇంక మేము నైట్ చీకటి పడ్డాక పట్టుకుని వేసేస్తామండి. వేసేసి మళ్ళీ ఆ కర్టెన్ క్లోజ్ చేసేస్తాం. చూసారా చక్కగా వెళ్ళిపోతుంది. ఇలాగా వీటిని వదిలినప్పుడు అండి బయట కుక్కలు కూడా గేట్ తీసేస్తుంటే లోపలికి వచ్చేస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు. అందుకని మాకు అది కూడా జాగ్రత్తగా చూసుకుని ఆ గేట్ అది క్లోజ్ చేసేసాక వీటిని ఇలా వదిలేస్తామండి మేము. ఇదండి ఈరోజు మా చిరు రోజాల వీడియో. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.